ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నువ్వు రావాలి, వచ్చి సమస్య ఏంటో మాట్లాడాలి, సమస్యను తీర్చుకోవాలి. అది చెయ్యకపోక ఆయన చేసినటువంటి పనికి నేను అక్కడికి వెళ్ళా, నెల్లూరు జిల్లా వెళ్ళా. నేను వెళ్ళేటప్పటికి అక్కడ ఉన్న మండలాల వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తూ వాళ్ళందరి మీద కూడా క్రిమినల్ కేసు పెట్టాడు ఆయన. ఒక క్రిమినల్ కేసు పెడితే వాళ్ళందరూ భయపడిపోయి, నేను నెల్లూరు పోయి టెన్షన్ పడిపోయి చల్లా చెదురైపోయి ఇక రాకూడదు. అటువంటి పరిస్థితుల్లో నేను వెళ్ళి క్రిమినల్ కేసు గురించి పోలీస్ స్టేషన్లో మాట్లాడి ఇది విషయం అని చెప్పి చెప్తే వాళ్ళు అతన్నే కోపడి బయటికి పంపించారు. అక్కడ ఇతను చేసిన పనులన్నిటి గురించి కూడా మాట్లాడి ఆ రోజున కాదన వెంకటశేషయ్య నాయన్ని అక్కడ జిల్లా అధ్యక్షుడిగా నేను, మా కోశాధికారి గారు, మేమిద్దరము, ఇంకా రాష్ట్ర కమిటీ మెంబర్స్ ఒక ఇద్దరు కూడా ఇక్కడ ఆనంద్ గారు వాళ్ళు ఉండాలి, ఇంకొక ఇద్దరు కూడా ఉండి ఆ రోజున ఆ కమిటీ నుంచి ఆయన్ని సస్పెండ్ చేయడం జరిగింది నెల్లూరు జిల్లాలో. అప్పటి నుంచి కొత్త కమిటీ ఇందాక అందరూ కూడా మనకు వచ్చున్నారు. నాగ సుబ్రహ్మణ్యాచారి గారు వాళ్ళ సంఘం ఒకటి పెట్టుకుని వాళ్ళ కమిటీ ద్వారా మన దగ్గరకు వచ్చి మేము మీతో కలిసి ఉంటామని చెప్పేసి వాళ్ళు మనకి అఫిడవిట్ ఇవ్వడం జరిగింది. తర్వాత నెల్లూరు జిల్లాలో ఆ కమిటీని కొనసాగించాం మనం. అయితే వీటన్నిటి పరిస్థితుల్లో ఆయన తీసి తీసి సస్పెండ్ చేసినాక మా
ఈ సమావేశానికి రావడం జరిగింది. రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ బ్రహ్మశ్రీ సేవూరు రామస్వామి గారి నాయకత్వంలో ఎప్పుడైనా సరే, ఏ గంటలైనా సరే, ఏ రోజైనా సరే రామస్వామి గారు మమ్మల్ని ఏదైనా ఆదేశిస్తే ఆ క్షణంలో మేము ఆయన మాట విని పని చేసేదానికి ఎప్పుడు కూడా కంకణం కట్టుకొని ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేయడం అవుతుంది. అదేవిధంగా ఈ జిల్లాలో, మా జిల్లాలో కార్యక్రమాలు బ్రహ్మంగారి మఠంలో ఈశ్వరం ఆరాధన కానీ, విశ్వకర్మ జయంతి కానీ, ఏ కార్యక్రమాలు కూడా ముందుండి మా వంతు మేము కష్టపడి పనిచేస్తున్నాము. అదేవిధంగా విశ్వబ్రాహ్మణ కుటుంబ సభ్యులు పేదవాడు ఎవరైనా చనిపోతే అంత్యక్రియలకు 5,000 స్పాట్నే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మంగళసూత్రం అనేది కూడా పేదవాడు పెళ్లి చేసుకుంటుంటే మంగళసూత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు మా అధ్యక్షులు రామస్వామి గారి నాయకత్వంలో జిల్లాలో పటిష్టంగా విశ్వబ్రాహ్మణ జాతిని ముందుకు తీసుకుపోయేదానికి అన్ని వేళల్లో కూడా మేము కష్టపడి పనిచేస్తున్నాము. మేము కూడా 8 నియోజకవర్గాల పార్లమెంటు సభ్యులు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చి మా విశ్వబ్రాహ్మణులు ఎదుర్కొన్న సమస్యలకి ప్రతి ఒక్కటి కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మేమేమి ఎక్కడ కూడా రూపాయి తగిలిన కాదు. మేము మీరు గెలిచిన తర్వాత మా జాతికి కావాల్సిన అవసరాలు పనులు చేసి పెట్టమని చెప్పి మేము కోరడం జరిగింది. అదేవిధంగా కూడా వాళ్ళు కూడా గెలిచిన తర్వాత మళ్ళీ మేము సన్మానాలు చేయకపోతే మీ జిల్లా సంఘము నెల్లూరులో ఎక్కడ కూడా ఏ నాయకుడి కూడా ఒక్క రూపాయి అడగకుండా మీ జిల్లా సంఘము కష్టపడి పనిచేశారయ్యా. మీరు ఎప్పుడైనా సరే మా దగ్గరికి రండి, మీకు పని పడితే మీ విశ్వబ్రాహ్మణ కుటుంబాలకు మేము పని చేసి పెడతామని చెప్పి మాకు కూడా ఈ మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మనం చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి మా సమస్యలు. ఇవన్నీ ఇప్పుడు టైం లేదు కాబట్టి మళ్ళీ ఇంకొక తూరు కూడా చాలా విషయాల మీద మేము మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు టైం కాదు కాబట్టి అధ్యక్షుల వారిని విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.